హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఫార్టీ సిక్స్త్ టాపిక్ అంతర్జాతీయ విమానాశ్రయాల గురించి డిస్కస్ చేద్దాం. సో ఇంతవరకు టోటల్గా మనం ఫార్టీ ఫైవ్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసాము. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఇది మనకి ఫార్టీ సిక్స్త్ టాపిక్ అంతర్జాతీయ విమానాశ్రయాలు. సో మనకి ఫస్ట్ అసలుకి హిస్టరీ పరంగా కొన్ని పాయింట్స్ తెలుసుకోవాలి. సో ఫస్ట్ భారతదేశంలో ఈ ఎయిర్ సర్వీసులు ప్రారంభమైంది ఎప్పుడంటే పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో అలహాబాద్ నుంచి నైనిటాల్ వరకు మొట్టమొదటిసారిగా ఈ ఎయిర్ సర్వీస్ అనేది ప్రారంభించారనమాట. అందులో కూడా ఫస్ట్ మనకి ఏదైతే ఒక లెటర్, పోస్టల్ లెటర్ ఏదైతే ఉందో అది తీసుకువెళ్ళి అక్కడ ఇచ్చొచ్చారు. జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ మాత్రమే ఇది ప్రారంభించారు. సో దాని తర్వాత మనకి నైన్టీన్ ట్వంటీ సెవెన్లో సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ అనేది ఏర్పడింది. సో దాని తర్వాత మనకి నైన్టీన్ థర్టీ టూలో టాటా ఎయిర్లైన్స్ని జేఆర్డి టాటా స్థాపించారనమాట. టాటా ఎయిర్లైన్స్ అనేది స్టార్ట్ చేశారు నైన్టీన్ థర్టీ టూలో. సో ఆ తర్వాత మనకి ఇండిపెండెన్స్ వచ్చింది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో. సో ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీలో విమాన సర్వీసుల ఏర్పాటు కోసం రాజ్ అధ్యక్ష అనే కమిటీని భారత ప్రభుత్వం నియమించింది. సో అంతకుముందు ఇండిపెండెన్స్ కంటే బిఫోర్ అన్ని ప్రైవేట్ సంస్థలే ఉండేవి. దాని తర్వాత మనకి నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఈ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం ప్రైవేట్ రంగంలో నిర్వహించబడుతున్న వాయు రవాణా సంస్థలన్నింటినీ జాతీయం చేస్తూ ప్రధానంగా రెండు ప్రభుత్వ రంగ సంస్థలుగా వాటిని డివైడ్ చేశారనమాట. సో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కాంపెన్సేషన్ ఏదైతే ఉందో సో అవన్నీ ఇచ్చేసి ఏవైతే ప్రైవేట్ సంస్థలు ఉన్నాయో వాటన్నిటిని విలీనం చేసి సో మేజర్గా మనకి రెండు ప్రధాన ప్రభుత్వ రంగ సంస్థలుగా వాటిని డివైడ్ చేశారు. అందులో ఒకటి ఎయిర్ ఇండియా, సెకండ్ వన్ వచ్చేసరికి Indian Airlines. So Air India ఒకటి, ఇండియన్ ఎయిర్లైన్స్ ఒకటి. సో ఎయిర్ ఇండియా వచ్చేసరికి ఇది ఫారిన్ సర్వీసులు అనమాట. అంటే విదేశీ విదేశాలకు వెళ్ళటానికి ఎయిర్ ఇండియాని స్టార్ట్ చేశారు. అదే ఇండియన్ ఎయిర్లైన్స్ అయితే డొమెస్టిక్ సర్వీస్. సో భారతదేశంలో ఉన్న ప్రాంతాలకి మరియు నేబరింగ్ కంట్రీస్ ఏవైతే పాకిస్తాను, బంగ్లాదేశ్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, నేపాల్, చైనా, సో ఏవైతే నైబరింగ్ కంట్రీస్ అవి కాకుండా మయన్మార్, థాయిలాండ్ థాయిలాండ్ మాల్దీవ్స్, సో ఇలా దగ్గరలో ఇండియాకి దగ్గరలో ఉన్న దేశాలన్నిటికీ సర్వీసెస్ నిర్వహించేది ఇండియన్ ఎయిర్లైన్స్. ఎయిర్ ఇండియా అయితే ఇది మనకి విదేశాలకు సంబంధించింది అనమాట. సో అలా మనకి నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో మేజర్గా రెండు ప్రభ ప్రధాన ప్రభుత్వ రంగ సంస్థలుగా వీటిని డివైడ్ చేశారు. సో దాని తర్వాత మనకి మళ్ళీ నైన్టీన్ నైంటీలో విమానాశ్రయంలో ఒక పాలసీని ప్రవేశపెట్టారు. సో ఏ ఏవైతే ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళని కూడా ప్రోత్సహించడానికి సో ఒక పాలసీని తీసుకొచ్చారు. సో దాని తర్వాత మనకి టూ థౌజండ్ సెవెన్లో ఇండియన్ ఎయిర్లైన్స్లో మనకి ఎయిర్ ఇండియాని విలీనం చేశారు. సో ఆ తర్వాత మళ్ళీ మనకి టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎయిర్ ఇండియాని మళ్ళీ తిరిగి టాటా సంస్థ కొనుగోలు చేసింది అనమాట.
సో ఇది మనకి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో దీని తర్వాత మనకి అసలు భారతదేశంలో ఇంపార్టెంట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ కావచ్చు, డొమెస్టిక్ ఎయిర్పోర్ట్స్ కావచ్చు, ఇంపార్టెంట్ ఏమేమి ఉన్నాయి, వాటిని మనం ఎలా నేర్చుకోవాలనేది చూద్దాం. సో మనందరికీ తెలుసు, ఫస్ట్ నుంచి మనం మ్యాప్ పాయింటింగ్ ద్వారా చెప్పుకుంటున్నాం కాబట్టి ఏ టాపిక్ నేర్చుకోవాలి అన్నా first part, second part, third part, fourth part, fifth part ఇలాగే నేర్చుకోవాలి. అంటే ఫస్ట్ పార్ట్లో మనకి గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ వస్తాయి వెస్ట్ కోస్ట్లో. అదే ఫస్ట్ పార్ట్లో ఈస్ట్ కోస్ట్ అన్నప్పుడు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. అదే మనకి సెకండ్ పార్ట్ అంటే అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. సో దీని తర్వాత మనం థర్డ్ పార్ట్లో ఉండే నువ్వు చూసుకోవాలి రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కింలో ఏమేమి అంతర్జాతీయ విమానాశ్రయాలు ఉన్నాయి. సో దాని తర్వాత మనకి ఫోర్త్ పార్ట్ తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్. సో దీని తర్వాత కేంద్రపాలిత ప్రాంతాలు. అంటే మీరు ఏ టాపిక్ నేర్చుకున్నా సో ఇదే ఆర్డర్ ఫాలో అవ్వాలి. ఇలాగా నేర్చుకుంటే మనకి ఈజీగా గుర్తుంటాయి. సో మ్యాప్లోనే రాసుకోవాలి. మ్యాప్లోనే చూస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ మనం ఎలిమినేషన్ ద్వారా ఎగ్జామ్స్లో పెట్టచ్చు. సో ఫస్ట్ మనకి గుజరాత్లో ఇక్కడ మనకి డొమెస్టిక్ చెప్తున్నా, ఇంటర్నేషనల్ చెప్తున్నా. సో రెండు మనకి డొమెస్టిక్ ఇంటర్నేషనల్ పక్కన పెడితే ఒక ఎయిర్పోర్ట్ నేమ్ ఇచ్చినప్పుడు అది ఏ స్టేట్లో ఏ ప్లేస్లో ఉంది అనేది మనకి ఇంపార్టెంట్. సో ఫస్ట్ మనకి గుజరాత్లో రెండు గుర్తుపెట్టుకోండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ సూరత్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మనకి అహ్మదాబాద్ గుజరాత్లో ఉంటుంది. సూరత్ విమానాశ్రయం వచ్చేసరికి సూరత్లోనే ఉంటుంది. సో దీని తర్వాత మనకి మహారాష్ట్ర. సో మహారాష్ట్రలో వచ్చేసరికి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది. సో ఇది మనకి ముంబైలో ఉంటుంది మహారాష్ట్రలో. ఇక్కడ ప్లేసెస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. రాష్ట్రాల కంటే కూడా ప్లేసెస్ ఎక్కువ అడుగుతారు. తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది. సో ఇది మనకి నాగపూర్లో ఉంది, మహారాష్ట్ర. ఛత్రపతి శివాజీ అయితే ముంబై, బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే నాగపూర్. అదే సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితే అహ్మదాబాద్. సో దాని తర్వాత గోవా. గోవాలో మనకి మనోహర్ పారికర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇది ఎక్కడుంది అంటే మనకి మోపా అనే ప్రాంతంలో ఉంది, పనాజీకి దగ్గరలో ఉంటుంది ఇది మోపా. తర్వాత వచ్చేసరికి Vasco da Gama, Vasco da Gama international airport. ఇది డబోలిం అనే ప్రాంతంలో ఉంటుంది. ఇది Vasco da Gama international airport ఇది. సో మనోహర్ పారికర్ అనేది ఇది అదొక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. సో మొత్తం గోవాలో మనకి రెండు ఉన్నాయి. సో ఇది మోపా అనే ప్రాంతంలో ఉంది. సో ఇది మనకి రీసెంట్గా స్టార్ట్ చేశారు. ఇది మోపా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అన్న మనోహర్ పారికర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అన్న ఒకటే. సో గోవా సీఎం మనోహర్ పారికర్, ఒకప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఆయన. సో కర్ణాటక వచ్చేసరికి కెంపెగౌడ విమానాశ్రయం. ఇది దేవనహల్లి, బెంగళూరు దగ్గర దేవనహల్లి అనే ప్రాంతంలో ఉంటుంది.
దాని తర్వాత వచ్చేసరికి మంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేసరికి మంగళూరు అనే ప్రాంతంలోనే ఉంటుంది. సో కెంపెగౌడ వచ్చేసరికి బెంగళూరు దగ్గర దేవనహల్లి. సో కేరళలో వచ్చేసరికి మొత్తం నాలుగు అంతర్జాతీయ విమానాశ్రయాలు ఉన్నాయి. అందులో ఒకటి తిరువనంతపురం, కన్నూర్, కాలికట్. సో ఆ ప్రాంతాల్లోనే ఉంటాయి ఇవి. కొచ్చిన్, సో ఇది మనకి కొచ్చిన్ దగ్గర నెడుంబసేరి అనే ప్రాంతంలో ఉంటుంది. Thiruvananthapuram international airport, Kannur international airport, Calicut, Cochin. So ఇవి మనకి మేజర్గా ఉండే ఇంపార్టెంట్ ఎయిర్పోర్ట్స్. సో ఇక్కడ మీరు ఇక్కడ ఇప్పుడు మ్యాప్ చూసుకొని చెప్పండి. గుజరాత్ వచ్చేసరికి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒకటి, సూరత్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అదే మహారాష్ట్ర వచ్చేసరికి ఛత్రపతి శివాజీ, బాబాసాహెబ్ అంబేద్కర్. గోవా వచ్చేసరికి మనోహర్ పారికర్, మోపా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి. తర్వాత డబోలిం డబోలిం ఎయిర్పోర్ట్ అన్న వాస్కోడిగామా అన్న ఒకటి. తర్వాత కర్ణాటక వచ్చేసరికి కెంపెగౌడ, మంగళూరు. సో కేరళలో వచ్చేసరికి తిరువనంతపురం, కన్నూరు ఒకటి, కాలికట్, కొచ్చిన్. సో ఇలా మొత్తం మనకి వెస్ట్ కోస్ట్లో ఉండే ఇంపార్టెంట్ ఎయిర్పోర్ట్స్. సో ఇప్పుడు మనకి ఈస్ట్ కోస్ట్లో చూద్దాం. తమిళనాడు, తమిళనాడులో చెన్నై అంతర్జాతీయ విమానాశ్రయం, దీన్నే మీనంబాకం అని కూడా పిలుస్తారు. చెన్నై లేదా మీనంబాకం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, కోయంబత్తూరు, తిరుచిరాపల్లి. సో ఆ ప్లేసెస్లోనే ఉంటాయి అవి కూడా. చెన్నై, కోయంబత్తూరు, తిరుచిరాపల్లి. సో మూడు అంతర్జాతీయ విమానాశ్రయాలు ఉన్నాయి. తర్వాత ఆంధ్రప్రదేశ్లో మొత్తం మూడు అంతర్జాతీయ విమానాశ్రయాలు ఉన్నాయి. విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి. సో ఆంధ్రప్రదేశ్లో మూడు ఉంటాయి. తర్వాత ఒడిశా వచ్చేసరికి బీజు పట్నాయక్ విమానాశ్రయం, భువనేశ్వర్. సో ఇతను కూడా మాజీ ముఖ్యమంత్రి, అతని కొడుకే నవీన్ పట్నాయక్. సో మనకి ఒడిశా సీఎంగా కూడా పనిచేశారు. తర్వాత వెస్ట్ బెంగాల్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేసరికి కోల్కతాలో ఉంటుంది. బాగ్డోగ్రా విమానాశ్రయం సిలిగురి అనే ప్రాంతంలో ఉంటుంది, వెస్ట్ బెంగాల్. సో మొత్తం వెస్ట్ బెంగాల్లో రెండు ఉన్నాయి, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కోల్కతా, బాగ్డోగ్రా సిలిగురి వెస్ట్ బెంగాల్. సో డొమెస్టిక్ అయితే ఇంకా చాలా ఇంపార్టెంట్ చాలా ఉంటాయి. సో ఇంపార్టెంట్ వరకు ఇక్కడ చెప్తున్నాను. సో ఇది మనకి ఫస్ట్ పార్ట్లో ఉండే ఇంపార్టెంట్ ఎయిర్పోర్ట్స్. సో మళ్ళీ చూసుకోండి, గుజరాత్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒకటి, సూరత్. మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ, బాబాసాహెబ్ అంబేద్కర్. గోవాలో వాస్కోడి గామా ఒకటి, మోపా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి. కర్ణాటకలో వచ్చేసరికి కెంపేగౌడ, మంగళూరు. కేరళలో తిరువనంతపురం, కొచ్చిన్, కాలికోట్, కాలికట్, తర్వాత కొచ్చిన్, కాలికట్, కన్నూరు, తిరువనంతపురం, కొచ్చిన్. తర్వాత తమిళనాడు చెన్నై, కోయంబత్తూర్, తిరుచిరాపల్లి. ఆంధ్రప్రదేశ్ అయితే విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి. ఒడిశా అయితే బీజు పట్నాయక్. వెస్ట్ బెంగాల్ అయితే నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒకటి, బాగ్డోగ్రా. సో ఇంతవరకు ఫస్ట్ పార్ట్ కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం సెకండ్ పార్ట్ చూద్దాం. సెకండ్ పార్ట్లో మొత్తం మనకి సెవెన్ స్టేట్స్ ఉన్నాయి కదా, అందులో ఇంపార్టెంట్ ఒక ఫోర్ చూద్దాం. సో డోనీ పోలో విమానాశ్రయం, ఇది మనకి అరుణాచల్ ప్రదేశ్ క్యాపిటల్ ఇటానగర్లో ఉంది. సో దీన్ని కూడా మనకి రీసెంట్గానే స్టార్ట్ చేశారు, డోనీ పోలో విమానాశ్రయం. మణిపూర్లో వచ్చేసరికి ఇంపాల్ అంతర్జాతీయ విమానాశ్రయం, ఇది మనకి ఇంపాల్లోనే ఉంటుంది. త్రిపురలో మహారాజా బీర్ బిక్రమ్ ఎయిర్పోర్ట్ వచ్చేసరికి ఇది అగర్తలాలో ఉంది త్రిపురలో. అస్సాం వచ్చేసరికి లోక్ప్రియ గోపీనాథ్ బార్డోలి. సో మనకి పదవిలో ఉండగా మరణించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి కూడా ఇతనే, లోక్ప్రియ గోపీనాథ్ బార్డోలి. సో ఇతను మనకి పదవిలో ఉండగా మరణించినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి అనమాట. సో ఇంతవరకు పదవిలో ఉండగా మరణించిన ముఖ్యమంత్రులు పద్దెనిమిది మంది ఉన్నారు. ఆ పద్దెనిమిదో ముఖ్యమంత్రి గోవా సీఎం మనోహర్ పారికర్. So Goa C M Manohar Parrikar. So Manohar Parrikar international Mopa international airport అని చెప్పాను కదా. సో పదవిలో ఉండగా మరణించిన పద్దెనిమిదో ముఖ్యమంత్రి గోవా సీఎం మనోహర్ పారికర్. సో పదవిలో ఉండగా మరణించిన ఉపరాష్ట్రపతులు అయితే ఒక్కరే ఉంటారు, రాష్ట్రపతులు ఇద్దరు ఉన్నారు, ప్రధానమంత్రులు అయితే ముగ్గురు ఉంటారు, ముఖ్యమంత్రులు అయితే పద్దెనిమిది మంది ఉన్నారు. సో అలా మనకి పదవిలో ఉండగా మరణించిన మొదటి ముఖ్యమంత్రి ఎవరంటే గోపీనాథ్ బార్డోలి, అస్సాం ముఖ్యమంత్రి. సో ఈ లోక్ప్రియ గోపీనాథ్ బార్డోలి ఎక్కడుందంటే మనకి గౌహతి, అస్సాం. అదే మహారాజ్ బీర్ బిక్రమ్ అయితే త్రిపురలో అగర్తలాలో ఉంది. ఇంపాల్ అంతర్జాతీయ విమానాశ్రయం మణిపూర్లో ఉంది. డోనీ పోలో విమానాశ్రయం మనకి ఇటానగర్లో ఉంది. ఇవి మనకి సెకండ్ పార్ట్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఎయిర్పోర్ట్స్. థర్డ్ పార్ట్ వచ్చేసరికి రాజస్థాన్. సో రాజస్థాన్లో జైపూర్, జైపూర్ విమానాశ్రయం మనకి ఇది జైపూర్లోనే ఉంటుంది. తర్వాత పంజాబ్ శ్రీ గురు రామదాస్ జీ అంతర్జాతీయ విమానాశ్రయం ఇది ఇది అమృత్సర్ అనే ప్రాంతంలో ఉంది. దీని తర్వాత మనకి హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో ఇంపార్టెంట్ ఏం లేవు. తర్వాత ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో చౌదరి చరణ్ సింగ్. సో వీళ్ళిద్దరూ కూడా ప్రైమ్ మినిస్టర్సే కదా, చౌదరి చరణ్ సింగ్, లాల్ బహదూర్ శాస్త్రి. చౌదరి చరణ్ సింగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేసరికి లక్నోలో ఉంటే, లాల్ బహదూర్ శాస్త్రి అంతర్జాతీయ విమానాశ్రయం మనకి వారణాసిలో ఉంది. చౌదరి చరణ్ సింగ్ లక్నో అయితే లాల్ బహదూర్ శాస్త్రి వారణాసి. సో ఉత్తరప్రదేశ్లో ఉండేటువంటి రెండు అంతర్జాతీయ విమానాశ్రయాలు ప్రధానమంత్రుల పేరు మీదుగా ఉంటాయి. తర్వాత బీహార్లో లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇది మనకి పాట్నాలో ఉంది, బీహార్ క్యాపిటల్ పాట్నా. సో ఇది మనకి థర్డ్ పార్ట్లో ఉండే ఇంపార్టెంట్ ఎయిర్పోర్ట్స్. రాజస్థాన్లో జైపూర్, పంజాబ్లో శ్రీ గురు రామ్దాస్ జీ, ఉత్తరప్రదేశ్లో చౌదరి చరణ్ సింగ్ లక్నో, లాల్ బహదూర్ శాస్త్రి వారణాసి. బీహార్ అయితే లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ పాట్నా. సో ఇప్పుడు మనం ఫోర్త్ పార్ట్ చూద్దాం. ఫోర్త్ పార్ట్లో మనకి రాజీవ్ గాంధీ తెలిసిందే, హైదరాబాద్లో ఉంది, మనకి అందరికీ తెలిసింది. తర్వాత ఛత్తీస్గఢ్ మనకి స్వామి వివేకానంద, ఇది మనకి ఛత్తీస్గఢ్లో రాయ్పూర్లో ఉంటుంది. మధ్యప్రదేశ్లో రెండు ఉన్నాయి, రాజ్ భోజ్ ఒకటి, దేవి అహల్యాబాయ్. రాజ్ భోజ్ అయితే భోపాల్లో ఉంది, దేవి అహల్యాబాయ్ అయితే ఇండోర్ మధ్యప్రదేశ్. జార్ఖండ్ అయితే బీర్సా ముండా, బీర్సా ముండా రాంచీ జార్ఖండ్. దేవ్ఘర్, దేవ్ఘర్ విమానాశ్రయం దేవ్ఘర్ అనే ప్రాంతంలో ఉంటుంది, ఇది కూడా మనకి జార్ఖండ్లో ఉంది. దీన్ని కూడా మనకి రీసెంట్గానే స్టార్ట్ చేశారు. సో మళ్ళీ చూసుకోండి, తెలంగాణ అయితే రాజీవ్ గాంధీ విమానాశ్రయం హైదరాబాద్, ఛత్తీస్గఢ్ స్వామి వివేకానంద రాయ్పూర్, మధ్యప్రదేశ్లో రెండు ఉన్నాయి, రాజ్భోజ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, దేవి అహల్యాబాయ్. రాజ్భోజ్ అయితే భోపాల్లో ఉంది, దేవి అహల్యాబాయ్ అయితే ఇండోర్లో ఉంది. జార్ఖండ్ వచ్చేసరికి బీర్సా ముండా రాంచీ, దేవఘర్, దేవఘర్ అనే ప్రాంతంలోనే జార్ఖండ్లో ఉంది. సో ఇవి మనకి టోటల్గా ఫోర్ పార్ట్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఇప్పుడు మనకి కేంద్రపాలిత ప్రాంతాలు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నాయి లడాక్, ఢిల్లీ, చండీగఢ్, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్లో షేక్ ఉల్ అలాం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇది మనకి శ్రీనగర్లో ఉంటుంది.
తర్వాత లడాఖ్లో వచ్చేసరికి కుషోక్ బకులా రింపోచే, కుషోక్ బకులా రింపోచే ఇది మనకి హై ఆల్టిట్యూడ్లో ఉంటుందన్నమాట. సో భారతదేశంలోనే అత్యంత ఎత్తులో ఉన్నటువంటి విమానాశ్రయం ఏంటి అంటే కుషోక్ బకులా రింపోచే. ఇది మనకి లేహ్ అనే ప్రాంతంలో, లడాక్ క్యాపిటల్ లేహ్ అనే ప్రాంతంలో ఉంటుంది కుషోక్ బకులా రింపోచే. ఇదే మనకి భారతదేశంలో అత్యంత ఎత్తులో ఉండే విమానాశ్రయం. అదే భారతదేశంలో అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయం ఏంటి? ఇందిరాగాంధీ విమానాశ్రయం. ఇది మనకి పాలెం అనే ప్రాంతంలో ఢిల్లీలో ఉంటుంది. జమ్మూ అండ్ కాశ్మీర్ అయితే షేక్ ఉల్ అలాం శ్రీనగర్, లడాక్ అయితే కుషోక్ బకులా రింపోచే, ఢిల్లీ అయితే ఇందిరాగాంధీ విమానాశ్రయం, ఇది పాలెం అనే ప్రాంతంలో ఉంటుంది. చండీగఢ్ షాహిద్ భగత్ సింగ్, సో దీన్ని కూడా రీసెంట్గానే స్టార్ట్ చేశారు. షాహిద్ భగత్ సింగ్ విమానాశ్రయం మనకి ఇది చండీగఢ్లో ఉంటుంది. అండమాన్ అండ్ నికోబార్ వీర్ సావర్కర్ వీర్ సవ వీడి సావర్కర్ వీర్ సావర్కర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మనకి అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంది. సో దాని యొక్క క్యాపిటల్, పాత క్యాపిటల్ పోర్ట్ బ్లేయర్. సో నూతన రాజధాని అంటే అండమాన్ నికోబార్ దీవులకి శ్రీ విజయపుర అనేది నూతన రాజధాని. సో పాత క్యాపిటల్ ఏదైతే ఉందో పోర్ట్ బ్లేయర్లో వీర్ సావర్కర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది ఉంది. ఈ పోర్ట్ బ్లేయర్ అనేది పేరు మార్చారు, సో ఆ పేరే శ్రీ విజయపుర. సో ఇవి మనకి ఇంపార్టెంట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్, కొన్ని డొమెస్టిక్ ఎయిర్పోర్ట్స్ కూడా ఇందులో చెప్పాను. సో ఇది ఫ్రెండ్స్ మనకి అంత విమానాశ్రయాలకు సంబంధించి. సో మనం కంటిన్యూషన్గా ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ అనే టాపిక్లో ఫస్ట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ చూసాము. సో రోడ్ ట్రాన్స్పోర్ట్లో నేషనల్ హైవేస్ చూసుకున్నాం. సో దీని తర్వాత మనకి RAILWAY ట్రాన్స్పోర్ట్లో ఇంపార్టెంట్ RAILWAY జోన్స్ అనేవి చెప్పాను నేను. సో దాని తర్వాత మనకి ఎయిర్ ట్రాన్స్పోర్ట్లో మనకి ఎయిర్పోర్ట్స్ గురించి ఇప్పుడు చూసుకున్నాము. సో దీని తర్వాత మనకు వచ్చేది water transport. So water transports నేను టూ పార్ట్స్గా సపరేట్ చేస్తాను. సో అందులో ఫస్ట్ మనకి అంతర్జాతీయ జలమార్గాలు, జాతీయ జలమార్గాలు. సో ఇన్లాండ్ వాటర్వేస్ ఏమున్నాయి, ఇంటర్నేషనల్ వాటర్వేస్ ఏమున్నాయి అనేది చూద్దాం. సో దాని తర్వాత మనకి సీ పోర్ట్స్, ఓడరేవులు, so important major sea ports ఏమేమి ఉంటాయి, సో ఇవన్నీ కూడా మనకి చూద్దాం. సో టోటల్గా ఈ ట్రాన్స్పోర్ట్ అనేది నేను ఒక ఫైవ్ పార్ట్స్గా వీడియోస్ చేస్తాను. సో ఇప్పటికా నేను ఆల్రెడీ రోడ్ ట్రాన్స్పోర్ట్ చెప్పాను, అంటే నేషనల్ హైవేస్ చెప్పున్నాను, రైల్వేస్ గురించి చెప్పాను, అంటే railway zones G K point of వ్యూలో కొన్ని పాయింట్స్ చెప్పాను. తర్వాత ఇంపార్టెంట్ ఎయిర్పోర్ట్స్ గురించి చూసుకున్నాం. సో దీని నెక్స్ట్ వీడియో, దీని తర్వాత వీడియోలో వాటర్ ట్రాన్స్పోర్ట్ సంబంధించి టూ వీడియోస్ వస్తాయి. ఒకటి జాతీయ జలమార్గాలు, అంతర్జాతీయ జలమార్గాలు వస్తుంది ఒక వీడియో, దాని తర్వాత ఓడరేవులు. సో టోటల్గా మనకి ఐదు వీడియోలు మనకి ట్రాన్స్పోర్ట్ సిస్టమ్కి సంబంధించి చేస్తానన్నమాట. సో ఈ క్వశ్చన్కి ప్రతి ఒక్కరు ఆన్సర్ చేయండి. రాజ్భోజ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉంది? షేక్ ఉల్ అలాం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎక్కడ? లోక్ప్రియ గోపీనాథ్ బార్డోలి విమానాశ్రయం ఎక్కడుంది? మనోహర్ పారికర్ విమానాశ్రయం ఎక్కడుంది? సో వీటన్నిటికీ ఆన్సర్స్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఎంతమంది అయితే మీరు ఆన్సర్స్ చేస్తారో సో అంతమందే వీడియోస్ ఫాలో అవుతున్నట్టు నాకు అర్థమవుతుంది. సో నాకు మీరు వీడియోస్ చూస్తున్నారా లేదా అర్థమవ్వాలి అంటే సో ప్రతి ఒక్కరూ కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఇంకా ఎవరికైనా మన జీకే బుక్ కావాలి అంటే సో ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు ఆటోమేటిక్గా లింక్స్ అనేవి జనరేట్ అవుతాయి. మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అమెజాన్, Flipkartలో అందుబాటులో ఉంటుంది. మీకు దగ్గరలో ఉన్న అన్ని బుక్ షాపులో అవైలబిలిటీ ఉంటుంది. సో ఇందులో ఉండే టాపిక్సే నేను మీకు ఆ వీడియోస్ అనేది చేస్తున్నాను. సో మీకు ఒక హండ్రెడ్ వీడియోస్ అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రిమైనింగ్ టాపిక్స్ మీకు మీరు ఓన్గా చదువుకోవచ్చు. సో ఒక వంద వీడియోలు నేను మీకు ఫ్రీగా చెప్తాను. Okay friends, thank you.